Panchayat ఎన్నికల్లో కనిపించని BRS హడావుడి. లోకల్ వార్ను కారు పార్టీ లైట్గా తీసుకుందా? పల్లెల్లో కనిపించని BRS క్యాడర్. BRS తో పోలిస్తే పంచాయతీ ఎన్నికల్లో బిజీగా బీజేపీ. సర్పంచ్ ఎన్నికలను పట్టించుకోని మాజీ మంత్రులు. పంచాయతీ ఎన్నికల్లో పట్టు కోసం బీజేపీ ప్రయత్నాలు. తాము బలపర్చిన అభ్యర్థుల గెలుపు కోసం కమలం పార్టీ ప్రయత్నాలు. కొన్ని చోట్ల Congress, BRS బలపర్చిన అభ్యర్థులంటూ ప్రచారం. BRS ఎందుకు వెనక్కి తగ్గింది? మాజీ మంత్రుల నోటా వినిపించని పంచాయతీ ఎన్నికల మాట. రాష్ట్ర రాజకీయాలను శాసించిన ఒకప్పటి తిరుగులేని BRS party గ్రామ సర్పంచులను గెలిపించుకునే ఎన్నికల్లో చేతులెత్తేసింది. పల్లెల్లో తమదే పట్టు అని దశాబ్ద కాలంగా డంకా బజాయించుకున్న BRS ఇప్పుడు grama panchayati ఎన్నికల హడావుడిలో ఎక్కడా కనిపించకపోవడం రాజకీయ వర్గాలను నివ్వెరపరుస్తోంది. BRS నేతలు లోకల్ వార్ను లైట్గా తీసుకున్నారా, లేక అంతర్గతంగా ఏదైనా డీల్ జరిగిందా అనే చర్చ జరుగుతోంది. Congress తో తాము నువ్వా నేనా అంటూ తలపడుతున్నామని చెప్పుకుంటున్న కారు పార్టీ సర్పంచ్ ఎన్నికల్లో మాత్రం చప్పుడు చేయకపోవడం వెనుక పెద్ద కారణమే దాగి ఉందనే ప్రచారం ఊపందుకుంది. BRS ఎవరితోనైనా కుమ్మక్కైందా, లేదంటే గైడ్ చేసే నాయకులే కరువయ్యారా? పంచాయతీ ఎన్నికల్లో BRS సైలెంట్ వెనుక కారణాలను ఇప్పుడు చూద్దాం. grama panchayati ఎన్నికలు పార్టీ గుర్తులతో జరగనప్పటికీ పల్లెల్లో పార్టీ బలాన్ని, సానుభూతిని అంచనా వేయడానికి ఈ ఎన్నికలను కీలకమైనవిగా భావిస్తారు. పల్లెల్లో అత్యంత బలమైన క్యాడర్ తమదే అని చెప్పుకునే BRS ఇప్పుడు లోకల్ ఎన్నికల ప్రచారంలో పెద్దగా కనిపించడం లేదు. మాజీ మంత్రులు, సీనియర్ నాయకులు ఎక్కడా తమ మద్దతుదారులను గెలిపించడానికి ప్రయత్నించకపోవడం విస్మయం కలిగిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య ఓటమి తర్వాత BRS క్యాడర్, ద్వితీయ శ్రేణి నాయకత్వం తీవ్ర నిరాశలో కూరుకుపోయింది. సాధారణంగా పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థులకు పార్టీ నుండి ఆర్థిక సహకారం, నాయకుల నుండి ప్రోత్సాహం అవసరం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మాజీ మంత్రులు సైతం వ్యక్తిగతంగా ఈ ఎన్నికలకు నిధులు సమకూర్చడానికి ఆసక్తి చూపడం లేదనే చర్చ జరుగుతోంది. పార్టీ అధికారంలో లేకపోవడంతో ఖర్చు పెట్టి గెలిపించుకున్నా ఉపయోగం ఉండదనే ఆలోచనలో నేతలున్నట్లు తెలుస్తోంది. BRS వైఖరి చూస్తుంటే పంచాయతీ ఎన్నికల్లో Congress నేతలతో కుమ్మక్కయ్యారనే ప్రచారం సాగుతోంది. కార్యకర్తలు విస్తృతంగా ప్రచారం నిర్వహించడానికి సిద్ధమవుతుంటే సీనియర్ నేతలు మాత్రం ముందుకు రావడం లేదట. కారు పార్టీ నేతల వైఖరి చూస్తుంటే పరోక్షంగా సర్పంచ్ ఎన్నికల్లో Congress కు లబ్ధి చేకూర్చాలనే లక్ష్యంతో ఉన్నట్లు అర్థమవుతోందని పార్టీ కార్యకర్తలే పలువురు వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్థాయిలో Congress అభ్యర్థులకు వ్యతిరేకంగా బలంగా ముందుకు పోకుండా లోపాయికారి ఒప్పందం చేసుకుందనే ప్రచారం జరుగుతోంది. BRS సైలెంట్గా ఉండడం Congress అభ్యర్థుల విజయాన్ని సులభతరం చేస్తుందనేది ఒక అంచనా. బీజేపీ జాతీయ నాయకత్వం ముఖ్యంగా తెలంగాణపై దృష్టి పెట్టిన నేపథ్యంలో లోకల్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇది పార్టీ గుర్తుపై జరిగే ఎన్నిక కాకపోయినా బీజేపీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా పల్లెల్లో తమ బలాన్ని పెంచుకోవాలని ప్రయత్నిస్తోంది. ఈ సమయంలో BRS చురుకుగా లేకపోవడం బీజేపీకి మరింత కలిసి వచ్చే అంశంగా మారింది. ఒకవేళ BRS బలహీనపడి Congress, బీజేపీ మధ్యనే ప్రధాన పోటీ నెలకొంటే భవిష్యత్తులో అది రాష్ట్ర రాజకీయాల డైనమిక్స్ ను పూర్తిగా మార్చేస్తుంది. BRS నాయకత్వం ప్రస్తుతం గ్రామస్థాయి ఎన్నికల కంటే పార్టీ గుర్తుపై జరిగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలపై దృష్టి పెట్టి ఉండవచ్చు. పంచాయతీ ఎన్నికల్లో చురుకుగా పాల్గొని ఓడిపోతే క్యాడర్లో మరింత నిరాశను కలిగిస్తుంది. కాబట్టి పరాజయం పాలయ్యే లోకల్ ఎన్నికలను పట్టించుకోకుండా ప్రచారానికి దూరంగా ఉండడం ద్వారా విమర్శలకు తావివ్వకూడదనే ఆలోచనలో BRS నేతలు ఉన్నట్లు తెలుస్తోంది.